కొంత కలుపుతూ శ్రీ భగవాన్ ఇట్లన్నారు: వాసనలు హృదయంలో కాకుండా మెదడులోనే అయితే తల తెగవేస్తే అవి నాశనం అయిపోవాలి.
రైట్, ఎంత మంచి పాయింట్ చెప్పాడు చూడు. వాసనలు మీరంటున్నారయ్యా యోగులు, హృదయంలో కాకుండా మెదడులోనైతే ఒక మనిషిని నరికేసిన తర్వాత ఆ వాసనలన్నీ ఏమైపోవాలి? ఆడికి నశించిపోవాలి. ఇక జన్మ ఉండకూడదు వాడికి. ఈ మళ్ళా జన్మలు మనకు పుట్టాలంటే వాసనలే. ఇప్పుడు ఈ జన్మలో ఉండే వాసనలే రాబోయే జన్మను నిర్ణయిస్తాయి. ఈ జన్మలో ఏ వాసనలు, ఏం వాసన అంటే ఇక్కడ ఏం లేనా, వాసన అంటే స్మెల్ కాదు, ఆలోచనలు. వాసన అంటే సంస్కృతంలో ఆలోచనలు, తెలుగులో అయితే స్మెల్. ఆ వాసన కాదు, మనకు ఆ కోరికలు ఆలోచనలే వాసనలు. ఈ ఈ వాసనలు హృదయములో కాకుండా మెదడులో కానుంటే ఆయన చెప్పిన పాయింట్, ఆ తలకాయ నరికి వేస్తే వాసనలన్నీ తెగిపోయినట్టే కదా. ఇక మళ్ళీ నీకు జన్మ ఉండొచ్చా? ఉండకూడదు. అయితే మళ్ళీ పుడతా ఉన్నాం కదా. కాబట్టి వాసనలు ఉండేది మెదడులో కాదు, హృదయంలో. ఏనైనా అందుకనే ఆ
అట్లయితే పునర్జన్మలే ఉండవు.
అటైతే జన్మలే ఉండకూడదు అసలు. ఎందుకంటే ముక్తి వచ్చేసినట్టే కదా, వాసనలు పెంచేసినట్టే కదా. మళ్ళీ పుడుతున్నావే, మరి పుడుతున్నామంటే వాసనలు వచ్చి మెదడులో కాదు, ఈ మెదడు కూడా హృదయం చెప్పినట్టే ఇంటూ ఉన్నది. బాస్ హృదయం, సర్వెంట్ మెదడు. కాబట్టి అందుకని భగవద్గీత సపోర్ట్ చేస్తున్నది దీన్ని. ఏమని? ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి బ్రాహ్మయున్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. భగవద్గీత సపోర్ట్ చేసింది ఏమని? కరెక్ట్. ఇది ఈశ్వరుడు ఎక్కడున్నాడు? హృద్దేశే, హృదయములో. అర్జున అక్కడే ఉన్నాను, కూర్చొనున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి సర్వ హృదయములలోనూ ఈశ్వరుడే ఉన్నాడు. హృదయం అంటే ఈశ్వరుడే. కాకుంటే మన వాసనలతో కూడిన హృదయం కాబట్టి ఇది వాసనా హృదయం. అది ఈశ్వరుడుగా జొరబడితే అది ఈశ్వర హృదయం, అంటే పరమాత్మది. ఇది హృదయానికి రమణ భగవాన్ చెప్తున్నది. మనం ఆ హృదయం పరమాత్మ అక్కడ ఉన్నాడు, ఆయనే ఉన్నాడని తెలుసుకోవడంలో తికమకవుతున్నాం. అందుకని అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయస్థితాః అహం ఆదిత్య మధ్య మధ్యంచ భూతానామంత ఏవచ. ఇది కూడా చెప్పాడు. అహమాత్మ, నేనే ఉన్నాను అర్జున. ఇంతకు ముందు ఏమన్నాడు? పేరు హృదయం అన్నాడు. ఇప్పుడేమన్నాడు? అహం. అహం రూపములో ఉన్న హృదయం నేనే. అహమాత్మ గుడాకేశ.
సర్వభూతాశయ స్థిత, సర్వభూతములు ఉన్నాను. ఎక్కడున్నాను? అహం ఆదిశ్య మధ్యంచ భూతనామంత ఏవచ. ఆ భూతములు మొదటి నుంచి మళ్ళా మధ్యలో వరకు చివరి వరకు నేనే ఉన్నాను, అంటే హృదయంలోనే ఉన్నారు అందరూ కూడా అని అంటున్నారు. ఆ హృదయం చక్కబడటమే, హృదయమే తెలుసుకొనబడితే ఆత్మస్థితి పొందినట్లే. అది ఆయన ఆ చెప్పిన కుక్కరవ.
అట్లయితే పునర్జన్మలే ఉండవు. కానీ అట్లు కాదే. ఆత్మ వానిని తనకత్యంత సన్నిహితంగా పదిలపరుస్తుందనటం స్పష్టమే. ఆ దాచటం తనలోనే, హృదయంలోనే.
అది ఆత్మ వారిని అత్యంత సన్నిహితంగా పదిలిపరుస్తుందనడం స్పష్టమే. ఆ
ఆ దాచటం తనలోనే,
హృదయంలోనే వాసనలు దాచడం.
హృదయంలోనే. లోబి తన నిధులను తన చేయి దాటనీక తనలోనే దాచుకునే రీతిగా. కాబట్టి వాసనలుండే చోటు ఆత్మయే, హృదయమే, మెదడు కాదు.
స్పష్టమైందా? వాసనలు ఉన్న చోట ఏదైనా హృదయమే. మరి వాసనలు లేని చోటు కదా ఆత్మక ఎన్ని అంటమని కదా అంటున్నారు. నయనం చిందంతి శస్త్రాన్ని నయనం దహతి పావకః. నిజమేనయ్యా, హృదయమే ఆత్మ, కానీ వాసనలతో కూడిన ఆత్మ, వాసనలతో కూడిన హృదయం. వాసనలతో కూడిన హృదయాన్ని ఏమంటావు నాయన? జీవాత్మ. వాసనలు వదిలిపోతే పరమాత్మ. ఇప్పుడు మనం జీవాత్మ పరమాత్మ ఎందువలన? వాసనలు ఉన్నాయి దండిగా. వాసనలు అంటే ఏందనైనా ఆలోచన, కోరిక. నాకేమి లేదు ఆయన అంటదేమో ఆ బిడ్డ. ఉన్నాయరా? ఉన్నాయనైనా? ఉన్నాయి. లేవులేరా, అబద్ధం చెప్పా. ఉన్నాయా? సరే. కాబట్టి వాసనలు లేని హృదయమే పరతత్వం. నువ్వే భగవంతుడు. వాసనలు లేకపోతే నువ్వు భగవంతుడే, ఇంక భగవంతుడు ఏరే లేడు. అర్థమైందా? కాబట్టి ఈ వాసనలు ఉండే చోటేది నాయనా? హృదయం. కరెక్ట్గా చెప్తుందా బిడ్డ? ఓయమ్మ, ఈయన ఉన్నట్టు అడుగుతున్నాను, నేను అటు చూస్తున్నాను. కాబట్టి వాసనలు ఉండేది హృదయములు. వాసనలు ఎక్కడున్నాయంటే మురికి కాలువలు అని చెప్పాకండి, అవునా కాదా? హృదయమే, మెదడు కాదు. ఇప్పుడు చెప్పండి నేను, మెదడులో ఏమైనా వాసనలు ఉన్నాయా? మెదడుకు సపోర్ట్, మెదడుకు కనెక్షన్ ఇచ్చేది ఎవరు? కాబట్టి హృదయం. ఆ హృదయం ఎట్లుండాలా? ఆ ఆ హృదయంలో ఎవరు కూర్చొని ఉండాలని చెప్పినాడు? ఈశ్వర సర్వభూతానం. ఈశ్వరుడు కూర్చొని ఉంటే మనం ఆ ఈశ్వరుడు నెత్తిన ఏం వేసామో? కూర్చోవయ్యా నువ్వా.
ఈశ్వరుడు లోపల ఉంటే ఆయన నెత్తిన వేసేస్తున్నావు, ఆయన లేని ఆ గమ్మును పడుకున్నాడు, మూలవుతా ఉన్నాడు. ఏం చేసేదిరా నీ కర్మ. కాబట్టి మెదడు కేవలం వాసనల నాటక రంగం అంతే కదా నాయన. లాస్ట్ లైన్ చదువు నేను.
మెదడు కేవలం వాసనల నాటక రంగం, హృదయం వాని నేపథ్యము.
ఎంత చక్కగా చెప్పాడు. మెదడు కేవలం వాసనల నాటక రంగం. నాటక రంగం అంటే సినిమా ఈ డ్రామా వేస్తారు చూడండి, నాటక రంగం అంటే అది. లేదంటే ఆ స్క్రీన్, సినిమా హాల్లో స్క్రీన్ అయినా అది మనసు. ఎందువల్ల వాసనలన్నీ వచ్చి అలా ఆడుతుంటాయి. కానీ వాస్తవానికి వాని నేపథ్యం, నేపథ్యం అంటే వెనకాల, నేపథ్య గాయకుడు అంటే వెనకాల ఉండి పాడేవాడు, హీరో పాడినట్టుగా ఉంటాడు. వాస్తవానికి ఆయన గొంతు తెరిస్తే చాలా మంది హీరోలు వాళ్ళు అసలు మాట్లాడలేరు, మాట్లాడదామంటే కొడదాం అనిపిస్తుంది. కానీ సినిమాలో చూడండి, ఈ మానవుల కంటే ఎర్రోళ్ళు ఏరే వాళ్ళు లేరురా. అత్యంత మూర్ఖులు ఎవరు ఈ ప్రపంచంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంటే మానవుడే. ఏంటన్నా కోతికి సినిమా చూపించండి బాగుండ్రా, దాన్ని నేను చూసేదంట. అది పని దాన్ని అరటి పండు పెట్టండి సినిమాని బిగ్, అది అరటి పండు తింటారు, ఎందుకంటే అది అవసరం మనకు. అరటి పండు ఇవ్వండి, సినిమా స్టార్ట్ చేయండి, ఇది దీన్ని పాదేద్దాన్ని చూస్తారా. ఇది ఎవడు కోతి చెప్పండి? మనం కోతి. కోతిని కోతి అంటున్నావు కానీ ఈడు కోతి. అదేమైంది? ఆకలి కూడా అరటి పండు తినరా, బొమ్మలు నేను చూస్తావు, అదంత డూప్లికేట్ అని. అది జ్ఞాని. సినిమా హాల్ కాదు ఏదైనా, ఏ పెద్ద థియేటర్లో కూడా కోతి కాడ అరటి పండు ఇచ్చి హాల్లో సినిమా స్టార్ట్ చేయండి, చూడదు అది, పండే తింటది. మనకు అరటి పండు సినిమా ఆన్ చేయండి, ఇది ఆడ పెట్టేస్తాడు. కాబట్టి అసలు కోతులు మనము, మూర్ఖులు. అది బొమ్మని తెలుసు, వాడు ఆ హీరోకి అంత బలం లేదని తెలుసు, వాడే వాడికి బీపీ షుగర్తో వాడు అల్లాడుతుంటాడు. ఏనైనా వాడి గొంతు బాగలేదని తెలుసు, ఏనైనా కేవలం డూప్లికేట్ అని తెలుసు. ఆయన తన్నాడంటే కారు కూడా నాలుగు నాలుగు పల్టీలు కొడుతుంది కారే అంది అని. అది మనం చూస్తాం, మనం ఎంత డూప్లికేట్ వాళ్ళని. దాన్ని నోరు ఎల్లగట్టి చూస్తారు. వీళ్ళకంటే ఎర్రోళ్ళు ఎవరు ఉన్నారు చెప్పండి. అది డూప్లో మనకు కూడా తెలుసు. ఆ డూపును మళ్ళా ఐదు వందలు ఇచ్చుకుని టికెట్. ఇప్పుడు చెప్పండి, మూర్ఖులు ఎవరు? మనమే. జంతువులు చూడవై, జ్ఞానులే. ఏవా డూప్లికేట్ ఏంది? కుక్క కానీ చూసి మరొకతారు దాన్ని, ముయిండ్రా సినిమాని.
లవ్ లవ్ అని మనతో ఏం పోయిందే, ఎందుకు రండి నాకేమైనా చికెన్ ముక్కలు పెట్టండి తింటాను. మరి ఆ కుక్క జ్ఞాని, కోతి జ్ఞాని, మనుషులే అక్కడ మూర్ఖులు. కాబట్టి ఈ మనసు అనేది నాటక రంగం. ఏనైనా సినిమా థియేటర్లో ఉండేటువంటి ఆ స్క్రీన్ అది. దాని నేపథ్య గాయకుడు నేపథ్యంలో దాన్ని ఆ ఆలోచనలన్నీ ఎవరివి? డైరెక్టర్వి. ఆ డైరెక్టర్ ఆయనకు వచ్చిన ఆలోచనలన్నీ ఆ సినిమా రూపంలో తీసినాడు. డైరెక్టర్ కనబడ్డాడా? ఆయన ఆలోచనలు కనబడతాయి. ఆయన ఈ విధంగా ఆలోచన చేస్తుంటాడు. కొత్త థీమ్, ఆ థీముని ఆయన ఒక దృశ్య రూపంలోకి తెచ్చాడు. ఆ దృశ్య రూపం మనసు, ఆ థీమ్ రూపంలో డైరెక్టర్ డైరెక్టర్కి వచ్చినట్టు ఆలోచనలు హృదయం. ఇప్పుడు అర్థమైందా? డైరెక్టర్ హృదయం, సినిమా స్క్రీన్ వచ్చి మనసు. మనం కూడా అంతే, మన లోపల హృదయం ఉంది, దానిలో వాసనలు ఉన్నాయి. ఆ వాసన ఎలా ఉంటే అలా మన నాటకం ఉంటుంది అని రమణ మహర్షి హృదయానికి మెదడుకు ఉన్న తేడా చెప్పాడు. ఇది అద్భుతమైన విషయం. ఇది ఇది ఆ ఆధ్యాత్మిక విషయంలో చాలా తలమానికమైనటువంటి విషయాన్ని రమణ భగవానులు మనకు ఈరోజు అందించారు.